Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల రెండవ శనివారం జరగడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమేనండి. మరి ఈ నెల అనగా డిసెంబర్ పదమూడో తారీఖు అనగా రెండవ శనివారం ఉదయకాలం తొమ్మిది గంటలకు తార్నాకలో ఉన్న మెట్రో స్టేషన్ ప్రక్కనే ఉన్న సన్మన్ హోటల్ ప్రక్కనే ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదలబోతున్నారు. మరి శక్తివంతమైన ఆరాధన జరగబోతుందండి. శక్తివంతమైన వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సంధించబోతున్నారు. అంత మాత్రమే కాదు, మరి దైవ కార్యాలు మనం చూడబోతున్నాం. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, నెమ్మది లేకున్నా మీరందరూ కూడా కుటుంబాలతో రండి, దైవ దీవెనలు పొందుకోరండి. Praise the lord. యేసుతో ప్రతిదినం మన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? మరి జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు కదండి. గడిచిన పదకొండు మాసాలు మరి ఎన్నో పోరాటాల మధ్యలో, ఎన్నో సమస్యల మధ్యలో దేవుడు మనకు తోడుగా ఉండి మరి ఆయన కృపను అనుగ్రహించి మనల్ని నడిపిస్తూ వచ్చున్నారు. మరొక నూతన నెల చూసే కృపనిచ్చారు కదా. ఈ నెలలో ఆయన సన్నిధిని మనకు తోడుగా ఉంచి నడిపించబోతున్నారండి. అంత మాత్రమే కాదు, ఈ రోజున మరి మీరందరూ వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. మరి యేసయ్య శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామండి. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేతును. ప్రైజ్ the lord అండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీ విచారము కొట్టివేసి నీకు నేను ఆనందాన్ని ఇస్తానని ప్రభు అంటున్నారు. దేవుని పిల్లారా, జీవితంలో ఎన్నో విచారాలు కదా. మరి వ్యక్తిగతంగా వచ్చే సమస్యలు, కుటుంబంలో వచ్చే సమస్యలు, అలాగే మరి నిరుద్యోగ సమస్య వలన వచ్చే విచారం, బిడ్డలు గూర్చిన భవిష్యత్తు గూర్చిన విచారం కదా, వివాహమైన మరి పిల్లలు కలగలేదని అదొక విచారం, ఇక నాకు పుడతారా పుట్టరా, ఇక పుట్టరేమో అనే ఒక విచారంతో యవన బిడ్డలు మరి ఉద్యోగము ఇక రాదేమో నా జీవితంలో అనే ఒక విచారం, ఏమొస్తుందో ఏం రాదో అనే ఒక విచారం, అనేక రకాల విచారాల చేత అప్పులు, బాధలు, రోగాలు, ఈ రోగం తగ్గదు, ఇక ఎన్నో సంవత్సరాలు ఎన్నో నెలలుగా ఈ మెడిసిన్ వాడుతున్నా అయినా తగ్గట్లేదు, ఇక పోదేమో అనే అదొక విచారం, దిగులు కదా. అలాగే అప్పుల భారం, మరి వీటన్నింటి వల్ల విచారం కలిగి ఇవన్నీ ఎలా పరిష్కరించబడితే ఇక ఇలాగే జీవితం కొనసాగుద్దా ఏంటి అని ఒక విచారంతో మరి కృంగిపోయి ఉన్నా నీతో ప్రభు అంటున్నారు, నువ్వు విచారించొద్దు, విచారం కలిగి ఉండొద్దు, నీ విచారాలన్నీ కూడా నేను తీసేస్తా, కొట్టేస్తా దేవుడు అంటున్నాడు. నీ విచారం అంతా కూడా కొట్టేసి దేవుడు నీకు ఆనందాన్ని ఇస్తున్నాడు. అవును కదా? మనసులో విచారం ఉన్నప్పుడు, మనసులో దిగులున్నప్పుడు ఆనందం ఎక్కడ ఉంటుంది కదా? ఎన్ని రోజులైంది మరి నోటి నిండా నవ్వి కదా, మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని దినాలు అవుతున్నాయి, నీ జీవితంలో ఆనందం లేదు కదా. కానీ దేవుడు అన్నాడు, నీ విచారాలన్నీ కొట్టివేస్తున్నా, నిన్ను నేను ఆనందింపజేస్తానని. మరి ఒక రోజున అలాగే అబ్రహాం కూడా చాలా దిగులుతో కూర్చున్నాడట, విచారంతో కూర్చున్నాడట. అటువంటి సమయంలో దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చి ఆయన అన్నాడు, అబ్రహామా ఎందుకు దిగులుగా ఉన్నావు, విచారంతో ఉన్నావు అంటే, అయ్యా అన్నీ ఉన్నాయ్యా, నాకు అన్నీ ఉండి సుఖమేముంది, నాకు బిడ్డలు లేరు కదా అని అన్నప్పుడు దేవుడు అన్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడిని, నేను నింద నేను కొట్టేస్తానయ్యా, నీకు నేను బిడ్డల్ని ఇస్తానయ్యా, అనేక జనాంగానికి తండ్రిగా నేను చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా. మరి అన్న రీతిగానే తన యొక్క ఆ విచారం కొట్టివేశాడు. దేవుడు శారాన్ని జ్ఞాపకం చేసుకుని చక్కని కుమారునిచ్చి ఆనందింపజేశాడు కదా. మరి దేవుని బిడ్డలారా, అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ విచారాలన్నీ కొట్టివేస్తాను, నిన్ను నేను ఆనందింపజేస్తాను అంటున్నాడు. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, ఆత్మికంగా, ఆర్థికంగా, మరి వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఏ దేనిలో ఏ విషయాల గురించి నువ్వు విచారిస్తున్నావో అవన్నీ కూడా కొట్టివేసి తీసివేసి దేవుడు నిన్ను నీకు ఆనందం కలగజేయబోతున్నాడు. కనుక అంటే నీకు సమృద్ధిని, నీకు దీవెనను, మరి నీకు ఆరోగ్యాన్ని, నీకు క్షేమాన్ని, మరి నీకు ఆర్థిక విషయాల్లో సమృద్ధిని దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు.
మరి ఉద్యోగ విషయాల్లో యవన పిల్లలారా, మీకు కూడా దేవుడు నూతన మార్గాలు తెరవబోతున్నాడు, నూతన జాబ్స్ దేవుడు ఇవ్వబోతున్నాడు. కనుక మరి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఎంత వాగ్దానం ఇచ్చిన యేసయ్యకు, మరి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చిన యేసయ్యకు thanks చెప్పండి. ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుని ఎత్తిపట్టి ప్రార్థించండి. యేసయ్య ఈ వాగ్దానం ద్వారా నన్ను బలపరిచినందుకు thank you Jesus అని యేసయ్యకి thanks చెప్తారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మరి మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడ నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు ప్రభా. ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు ఏ ఏ యొక్క వారి యొక్క పరిస్థితులను బట్టి అయ్యా, వారి బిడ్డల భవిష్యత్తును బట్టి అయ్యా నాయన, వారి జీవితంలో లోటును బట్టి, ఆర్థిక పోరాటాలను బట్టి, రోగాలను బట్టి నాయన విచారం కలిగి ఉన్నారేమో అయ్యా. ఆనందం అనేది వారి జీవితాల్లో కొదువైపోయిన పరిస్థితుల్లో కృంగిపోతున్న సమయంలో ప్రభా అయ్యా మీరు మంచి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. విచారను కొట్టివేసి మిమ్మల్ని నేను ఆనందింపజేస్తానన్నావు కదయ్యా. అయ్యా ప్రతి ఒక్కరిని దర్శించయ్యా. వారి జీవితాల్లో ఉన్న ప్రతి విచారము యేసు నామములో కొట్టివేయబడును గాక. అయ్యా ఇదిగో తండ్రి, ప్రతి బిడ్డను దర్శించయ్యా, ఆశీర్వదించయ్యా, దీవెనలతో నింపయ్యా. అయ్యా నాయన అప్పు బాధల్లో ఉన్న వారి అప్పులన్నీ తొలగించి అయ్యా సమృద్ధిని వారికి దయచేయండి. బిడ్డలు లేని వారికి గర్భాలు తెరవండి, చక్కని బిడ్డలు అనుగ్రహించండి అయ్యా నాయన. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, సొంత గృహం లేని వారికి సొంత గృహాలు దయచేయండి అయ్యా. ఇదిగో నా ప్రభు ఆత్మ విషయాల్లో కృంగిపోయిన వారిని, బలహీనపోయిన వారిని ప్రతి ఒక్కరిని బలపరచండి తండ్రి. సేవ విషయంలో అనేక రకాల విచారాలు కలిగిన ప్రతి ఒక్కరి విచారాలు తీసివేసి వారి సేవను ఆశీర్వదించండి. కోర్టు కేసులు కొట్టివేయబడును గాక అయ్యా నాయన. భూ సమస్యలు పరిష్కరించబడును గాక అయ్యా. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. సంపూర్ణ ఆయురారోగ్యాలతో నింపయ్యా. అయ్యా శరీర బలహీనత రోగాలు ఏసునామములో తొలగిపోవును గాక. సంపూర్ణ స్వస్థత నీ పిల్లలకి దయచేయమని అయ్యా ఈ దినం ప్రభా మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని నిండుగా ఆశీర్వదించమని నీ యొక్క ప్రజెన్స్ ఈ దినమంతా మాతో ఉంచి నడిపించండి. ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.